Hi, hello, నమస్తే, welcome. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మరి ఈ రోజు మనం ఎవరితో ఉన్నాము అంటే, ఆవిడ ఒక beautiful life coach, motivational speaker, nutritionist, a healthy lifestyle coach and yoga practitioner. అలాగే నేను చెప్పినట్టుగా one of the beautiful person I have ever met and కాన్ఫిడెన్స్కి మారు పేరు అయిన rajitha mynampally గారి అడ్డాలో ఉన్నాం. ఇక నుంచి ఈ వీడియోలో మన హెల్దీ లైఫ్కి రిలేటెడ్ ఎన్నో బెనిఫిట్స్, అలాగే మన మెంటల్ హెల్త్కి సంబంధించి కూడా ఎన్నో బెనిఫిట్స్ ఈ ఛానల్లో మనం చూడొచ్చు. సో rajitha mynampally గారిని మీట్ అవుదాం. Hello ma'am.
Hi Akshara, that was a lovely introduction. Uh, really, you you made uh, me to feel little more energetic and more responsible now. Uh, in ఈ ఇంట్రో తోటి నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిందని అనుకుంటున్నాను.
యాక్చువల్లీ మనందరికీ తెలిసి కూడా చేసే మిస్టేక్ ఏంటి అంటే, టైం మన కోసం ఆగదు.
ఆగదు.
మనం దేనికోసం అయితే వెతుకుతున్నామో ఆ పని తప్ప మిగతా అన్ని చేస్తాం. But we still know time doesn't wait for us.
Exactly, wait for us. మరి అందుకే కదా ఫెయిల్యూర్ ఎందుకు అవుతాము లైఫ్లో? సింపుల్, ఫెయిల్యూర్ ఎందుకు అవుతారు రా బాబు? బొచ్చెడు మంది అనుకుంటారు, బోలెడు మంది అనుకుంటారు. బట్ రేస్ ఎంతమంది స్టార్ట్ చేస్తారు ఇంపార్టెంట్ కాదు. రేస్ చేద్దాం అనుకునే వాళ్ళు వేల మంది, పార్టిసిపేట్ చేస్తా అని గ్రౌండ్కి వచ్చేవాళ్ళు కొంతమంది, మధ్యలోకి వెళ్ళాక ఆగిపోయే వాళ్ళు కొంతమంది, ఆ కాస్త ముందుకెళ్ళి బిఫోర్ కూడా గివప్ చేసేవాళ్ళు కొంతమంది. బట్ నీకు మిగిలే విన్నర్స్ రెండు మూడు మంది.
Yes.
But నేనేమంటానంటే వాళ్ళే విన్నర్స్ కాదు, నువ్వు మధ్య దాకా వెళ్ళినా వాళ్ళు కూడా విన్నరే. పార్టిసిపేట్ చేస్తా అనుకొని గ్రౌండ్ దాకా వచ్చిన వాళ్ళు విన్నరే, ప్రయాణం మొదలుపెట్టిన వాడు విన్నరే. సో ప్రతి ఒక్కళ్ళు విన్నర్ అవ్వాలనుకుంటారు. విన్నర్ కాకపోయేసరికి దిగాలు పడిపోయి అలాగా మనము నర్చర్ అయిపోయాం. టాప్లో ఉండాలి, top one, top two, top no no one is at the top forever.
Yeah, correct.
Do you agree with me డా?
Yeah.
So winner అంటే బేసికల్గా మార్నింగ్ లేసి వాళ్ళ పనులు ఒక రొటీన్ చేసుకుంటూ దానిలో ఎటువంటి అబ్స్టికల్స్ వచ్చినా వాటిని డీల్ చేస్తూ వెళ్తూ ధైర్యంగా ముందుకు వెళ్ళేవాడు విన్నర్. అలా గనక నువ్వు ప్రతి ఒక్కళ్ళు రోజు రోజు దాన్ని విన్ చేసుకుంటూరు అంటే గివప్ ఇవ్వకుండా వాడు ఏదో ఒక రోజు టాపే. మరి ఎవరి లైఫ్లో మేడం అంటే ఎవరి లైఫ్లో కాదు, మన ఓన్ లైఫ్లో. That's why always a become hero or heroine of your own life. You don't try to become a hero heroine of somebody's life or some movie.
Correct.
No, వాళ్ళకి స్క్రిప్ట్ ఒకరు రాశారు, డైరెక్టర్ ఒకలాగా చెప్పాడు, అవునా? అండ్ ఇంకెవరో రివ్యూస్ ఇస్తే హీరో హీరోయిన్ అవుతున్నాం.
Yeah!
నువ్వు ఓన్‌గా అవ్వు. నీ లైఫ్‌కి నువ్వే హీరో, హీరోయిన్. నీ సినిమా ఎలా హిట్ కావాలి? నీ జీవితం ఎలా హిట్ కావాలి? నువ్వు దాంట్లో కమర్షియల్ చూపించదలుచుకున్నావా? అంటే డబ్బు బాగా సంపాదించాలనుకుంటున్నావా?
హ్మ్.
ఆర్ ఒక మంచి ఆహ్, ఫ్యామిలీ మూవీ చూపించదలుచుకున్నావా? అంటే ఫ్యామిలీనంతా టుగెదర్ తీసుకెళ్తూ పిల్లల్ని బాగా పెంచి, పిల్లలకి మంచి నేర్పించి, సమాజంలో గూడా ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఉండాలనుకుంటున్నావా? Which movie you want? Social message ఇవ్వాలనుకుంటున్నావా?
హ్మ్.
What you want to become? You should have that clarity.
Okay.
అందరూ ఒకలాంటి మూవీస్ చెయ్యరు. కొంతమంది hero, heroines they want like only social message movie చేస్తామని చెప్తారు.
హ్మ్.
కొంతమంది కమర్షియలే చేస్తామంటారు. సో, నీ జీవితం నుంచి కూడా నువ్వేం కావాలనుకుంటున్నావు అని ఎప్పుడైతే అనుకుంటావో, లైఫ్ is easy. కానీ నువ్వు అనుకున్నట్టే జరగాలి అనుకున్నావంటే life is hard.
Super ma'am. ఒక ఆహ్, డైట్ చేయాలి అనుకున్నప్పుడే ఫుడ్ ప్లాన్ రాసుకుంటాం. జస్ట్ మనం మన ఫిజికల్ బాడీ కోసమే మనం ఇంత ప్లాన్ చేసుకుంటున్నాము. మరి ఫ్యూచర్ లైఫ్ కోసం మనం ప్లాన్ చేసుకుంది ఫాలో అవుతేనే, ఫాలో అయిన వాడే విన్నర్ అనంటే, సీ, అసలు ఏం పాయింట్ చెప్పారు మీరు?
సో, నేను మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు అందరూ చాలా ఎక్కువ ట్రిప్స్ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి, అది కనెక్ట్ అవుతారు కాబట్టి చెప్తున్నాను.
హ్మ్.
ఆహ్, ట్రిప్స్‌కి ప్లాన్ చేసేటప్పుడు ఫస్ట్ ఏం చేస్తారు? ఏ ప్లేస్‌కెళ్ళాలో డిసైడ్ అవుతారు.
హ్మ్.
అంటే ఏంటి? డెసిషన్.
యాహ్!
హ్మ్. ఎందుకెళ్ళాలో కూడా ఫస్ట్ డిసైడ్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఏదో ఒక క్వెస్ట్ ఉంటది. ఇక్కడ ఇది సీనరీ బావుందనో, ఏదో బావుందని ఎవరో చెప్తారు ఒకటి.
ఏదో కొత్తతనం. హ్మ్.
లేకపోతే వీళ్ళు ఓన్‌గానే డిసైడ్ అవుతారు. వెళ్ళినాక బుక్ చేసుకుంటారు కదా!
హ్మ్.
వెళ్ళాలి కదా! మరి అక్కడికి వెళ్ళాలంటే నువ్వు ఫస్ట్ ప్రయాణం సాగించాలి. సో, అన్ని బుకింగ్స్ చేస్తారు.
హ్మ్.
ఆ ఇటినరీ ఉంటది. డే వన్ పొద్దున ఎనిమిది గంటలకు లేచినప్పటి నుంచి ఆహ్, నైట్ పడుకునే వరకు ఏం చెయ్యాలో పిన్ టు పిన్ ఉంటదా?
హ్మ్.
ఉండదా?
యెస్.
ఏం చూడాలి? ఏం చెయ్యాలి? ఏం చేయాలి? ఎక్కడ పోవాలి? ఏం తినాలి? ఇదంతా ఒక సెట్ ఉంటది.
ప్రాపర్ ప్లాన్‌తో ఎళ్తారు.
ఐ ఐటినరీ అయితే అసలు ఫస్ట్ అసలు ట్రిప్ అనంగానే ఐటినరీ ఏంటి అని అడుగుతాం.
యెస్. హ్మ్.
అలాంటిది వెళ్ళి అంత ఐటినరీ ప్రకారం అయింది. కానీ ఐటినరీ ప్రకారం అయితే స సక్సెస్‌ఫుల్ ట్రిప్పా కాదా?
యెస్.
అయింది. కానీ నువ్వు ఐటినరీ ప్రకారం అవ్వడానికి రెండు విధాల ప్రయాణం చేస్తున్నావు. ఒకటి, నువ్వు లేచి తొందర తొందర తయారై, నువ్వు పడుకొని, నువ్వు అంతా ఆ ఆ ప్లాన్ ఎవరైతే ఇచ్చారో గైడ్ ప్రకారం వెళ్ళటం.
హ్మ్.
గైడ్ ప్రకారం వెళ్ళటం.
హ్మ్.
రైట్?
హ్మ్.
ఆ గైడ్ చెప్పింది వింటున్నావు. అంటే నీకు కూడా ఒక లైఫ్ కోచో, ఒక మెంటరో లైఫ్‌లో ఉండాలి.
ఓకే. యెస్.
నువ్వు ఏం చూడదలుచుకున్నావో, దానికి ఒక డైరెక్షన్ ఇచ్చే ఒక పర్సన్స్ ల్యాకింగ్ ఉండటం వల్ల ఇప్పుడు లైఫ్‌లో అందరూ అగమ్య గోచరంగా నడుస్తోంది.
హ్మ్.
సడెన్‌గా నువ్వు కాశ్మీర్ ప్లాన్ ఏసి ఐటినరీ చేసావు. సడెన్‌గా ఏం చేస్తున్నావు అంటే నేను మళ్ళీ అబ్బబ్బా! లేదు లేదు నేను, నేను చెన్నై ఎళ్ళాలనుకున్నా. లేతే సడెన్‌గా నువ్వు ఆహ్, మదురై ఎళ్ళాలనుకున్నావు. ఇది ఎక్కడుంది? ఇది ఎక్కడుంది?
నువ్వు అనుకున్న ప్రయాణం ఇట్లా సాగదీసి వెళ్తాను మొదలు పెట్టుకొని స్టార్ట్ చేసి నువ్వు సడన్గా షిఫ్ట్ అవుతే నీ ప్లాన్ సక్సెస్ అవుద్దా?
హ్మ్. ప్లాన్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
అవునా కాదా?
ఎస్.
నీకు హ్యాపీనెస్ ఏది? అందుకే హ్యాపీ లేము.
యాహ్!
ఇక్కడికి వెళ్తున్నప్పుడు ఒక ఆమె చెప్పింది, అబ్బా కాదురా ఇది కాదు, ఇంకొకటి తెలుసా, టర్కీ ఉంది, అబ్బా అబ్బా అంది.
హ్మ్.
ఖతం, ఇది ఈ ఆనందం ఇక్కడ ఉండదు.
హ్మ్.
నెక్స్ట్ టర్కీ ఎప్పుడు వెళ్ళాలి, టర్కీ ఎప్పుడు వెళ్ళాలి. You are not in the present moment. Enjoy that moment, enjoy that, take away few things, then next plan ఏంటి?
హ్మ్.
ఈ డెస్టినీ అయింది కదా, ఇది ఒక గోల్ అయింది కదా, Next ఏంటి?
Yes.
ఆ కంటెంట్మెంట్ మిస్సింగ్ లైఫ్లో.
Wow!
Yes or yes?
Yes. Double yes ma'am.
ఎందుకంటే నా లైఫ్లో టుడే లైక్ సి నేను I can say I'm forty plus. So second innings second innings so second ఇన్నింగ్స్లో నెవర్ I thought like నేను లైఫ్ కోచ్గా వస్తా అని.
హ్మ్. Unbelievable. హ్మ్. హ్మ్.
అంటే ఇలా మీడియా ముందుకు రావడం అనేది it's a purely God chosen thing అనుకుంటాను, it's a destiny అనుకుంటాను. Because when Suman TV వాళ్ళు నన్ను పిలిచినప్పుడు నేను అసలు అంటే ఒక ఊహలో బ్యాక్ ఆఫ్ the మైండ్లో కూడా లేదు. But always I wanted to become some moral support, some ఒక కాన్ఫిడెన్స్, ఒక విమెన్ అనుకుంటే కానీ, women, men, anybody are n number of issues ఉన్నా you can kick your life and get up and stand.
హ్మ్. Okay.
And what you you become a example for a few people. ఒక లైఫ్లో మనిషి అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. నేను ఏదో పెద్దది నెంబర్ వన్ సాధించానట్లేదు, నా లైఫ్లో నేను the best సాధించుకోగలిగాను, the best ఇవ్వగలిగాను అని ఈ రోజుకి, అంటే నేను చాలాసార్లు అంటాను, అందరికీ ఇష్టం ఉండదు, ఈ రోజు నా లైఫ్ని ఎండ్ చేసినా కూడా I'm the happiest soul.
హ్మ్. హ్మ్.
మరి లేవా మేడం మీకేం కోరికలు, లేకపోతే ఇంకా బాధ్యతలు లేవంటే బోలెడు ఉన్నాయి. బట్ ఎక్కడికి ఎండ్, ఎప్పటికి ఎండ్, దేనితో ఎండ్?
యాహ్!
ఈ ఇల్లు ఉంది అంటే ఇంకా పెద్ద ఇల్లు కావాలి, ఇంకొక కారు ఉందంటే ఇంకొక పెద్ద కారు, అది ఉంటానే ఉంటుంది. కానీ ఉన్న దాంతో సంతృప్తిగా ఉన్నావా లేదా?
హ్మ్.
నువ్వు చేయాల్సింది నీ పిల్లలకి కానీ, నీ జీవితానికి కానీ, కొంచెమన్నా సొసైటీకి కానీ చేస్తున్నావా లేదా?
హ్మ్.
స్పిరిచువల్ కనెక్షన్తో ఉన్నావా లేదా? ఇలాంటివన్నీ కొంచెం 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 కరెక్ట్ చేసుకుంటూ వెళ్తే బుఫే ప్లేట్ కడుపు నిండుతుందా నిండదా?
హ్మ్. యెస్.
నిండుతుంది. సో ఇలాగా ఒక డైరెక్షన్ చేసుకుంటూ ఉంటూ నేను ఈ డెసిషన్ తీసుకునే ముందు బోలెడంత ఆలోచించాను, whether I can do my job or not.
యెస్.
కానీ నా పిల్లలు, నా సొసైటీలో నా ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళందరూ no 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 you are amazing influencer, because నువ్వు చెప్పే ప్రతి వర్డ్ మేము కూర్చున్నప్పుడు ఇలా చర్చ, చాయ్ పే చర్చ టైప్స్ కూర్చొని జీవితం గురించి అనర్గళంగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మంచి కంపెనీ దొరికినప్పుడు ఫ్రెండ్స్.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
నువ్వు చెప్పడం వల్ల నేను పిల్లల్ని ఇలా ట్రీట్ చేసి మార్చుకున్నాను, నువ్వు చెప్పడం వల్ల నేను ఇలా కొంచెం యాక్టివ్ అయ్యాను, నువ్వు చెప్పడం వల్ల వంట మనిషిని మానేసి నేనే ఇంట్లో వండటం వల్ల నా ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యాను. ఇలా కొన్ని చెప్తున్నప్పుడు that indirectly I became a part of their lives.
Okay.
పిల్లల్ని తీసుకొనివ్వండి. సో, ఇలా కొన్ని డిస్కషన్‌లో then they said like no, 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 you your voice always touches our lives. So, why don't you? Then I took a courage to go in front of camera. So, now rest is the history. అమేజింగ్‌గా respond అయ్యారు వ్యూవర్స్. కనెక్ట్ అవ్వటము, నన్ను యాక్సెప్ట్ చేయటము, వాళ్ళు నాతో షేర్ చేసుకోవడము, కొన్ని పేర్లతో వాళ్ళు మెసేజెస్ పెట్టే వాళ్ళతో నేను ఆల్రెడీ వాళ్ళతో కనెక్టెడ్ ఉన్నాను అనుకోవడము.
హ్మ్.
ఈరోజు నన్ను ఇంకొక స్టెప్ ముందుకి వేసి ఈ యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేస్తే ఇంకా, ఇంకా మంచిగా వాళ్ళతో కనెక్ట్ అయ్యి రిలేషన్‌షిప్స్ మీద గానియండి, పేరెంటింగ్ మీద గానియండి, ఆరోగ్యం మీద గానియండి, అందము అంటే దేవుడిచ్చిన దాన్ని ఏం చేయలేం.
హ్మ్.
కానీ మనల్ని మనము ఎలా డ్రెస్ చేసుకొని, ఎలా కాన్ఫిడెంట్‌గా ఎలా లైఫ్‌ని ముందుకు తీసుకెళ్ళాలి అని గానివ్వండి, నాకు తెలిసిన నా జీవితం ఎక్స్‌పీరియన్స్ కానియండి, బుక్ స్కిల్స్ కంటే నేను లైఫ్ స్కిల్స్ మీద బిలీవ్ చేసే వ్యక్తిని నంబర్ వన్‌గా. సో, కష్టాలను ఎదిరించి నించున్నప్పుడు ఖచ్చితంగా సుఖం మీ మీ డోర్ తడుతుంది. తట్టే వరకు కొడతానే ఉండండి అని చెప్పడానికే ఈరోజు నా ఈ అటెంప్ట్, నా ఈ rajitha mynampally ఆహ్, యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయడానికి reason.
Wow! Beautiful.
<giggles>
Fan moment satisfy అయింది మ్యామ్ నాకైతే.
Thank you darling. <chuckles>
So చూసారు కదా! ఇలాంటి మరీ మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.